హాయ్ అండి, నా పేరు వాసంతి. Welcome to my YouTube channel. ఈరోజు నేను ఈ వారం అండి మీకు గాడ్స్ నుంచి వచ్చే మెసేజెస్ ఏంటి అనేది చూద్దాం చూద్దాం అనుకుంటున్నానండి. నేను ప్రతి ఎవ్రీ వీక్ గాడ్స్ నుంచి మీకు ఏం మెసేజ్ వస్తుంది అనేది తీస్తున్నాను అనమాట. మీ ఇంట్యూషన్ ప్రకారం మీకు ఇక్కడ ఏ కార్డ్ పిక్ చేసుకోవాలి అనుకుంటే మీరు ఆ కార్డ్ పిక్ చేసుకోవచ్చు. అందులో వచ్చిన మెసేజ్ అనేది మీకు అనేది రెజోనేట్ అవుతుందండి. మీకు మీకనే మీరు అర్థం చేసుకోవాలి. ఇక్కడైతే నేను ఫస్ట్ వచ్చి రోజ్ క్వార్ట్స్ పెట్టానండి. ఇదొకటి గ్రీన్ జెడ్ పెట్టాను, పై ఎమితిస్ట్ పెట్టానండి. ఇక్కడ త్రీ త్రీ అయితే పెట్టాను. మీ ఇంట్యూషన్ ప్రకారం మీకు ఏది నచ్చితే అది మీరు పిక్ చేసుకోవచ్చు. మీకు కనుక పర్సనల్ రీడింగ్ కావాలంటే స్క్రీన్ పై నా నెంబర్ని ఇస్తానండి, మీరు దాన్ని కాంటాక్ట్ అవ్వచ్చు. పర్సనల్ రీడింగ్ అనేది పెయిడ్ అండి. ఇప్పుడైతే నేను ఇక్కడ చూ చూస్తున్నానండి. ఫస్ట్ త్రీ కార్డ్స్లో ఫస్ట్ ఫైల్ ఎవరైతే పిక్ చేసుకున్నారో దానికి మీకు గాడ్స్ నుంచి వచ్చే మెసేజ్ ఏంటనేది చూద్దాము. ఈ ఫస్ట్ కార్డ్ పిక్ చేసుకున్న వాళ్ళకి మెసేజ్ జాంబవన్ అని వచ్చిందండి. Remember your inner strength, draw on past wisdom అని వచ్చి అని వస్తుంది అనమాట ఇక్కడ మెసేజ్. అంటే దాని అర్థం ఏంటంటే మీ అంతర్గత బలాన్ని గుర్తించుకోండి. మీ అంతర్గత బలం, మీ లోపల ఉన్న ఇంద్ర ఇన్నర్ స్ట్రెంగ్త్ ఏదైతే ఉందో దాన్ని మీరు తెలుసుకోండి, గుర్తించండి. జ్ఞానాన్ని, గత జ్ఞానాన్ని ఉపయోగించండి. మీ జ్ఞానం ఏదైతే ఉందో ఆ జ్ఞానం లోపల ఉన్నది మీకు తెలియటం లేదు, అది మీరు తెలుసుకొని ఆ జ్ఞానాన్ని మీరు ఉపయోగించండి, మీ యూజ్ చేసుకోండి అన్నట్లుగా చెప్తున్నారనమాట. మీ ఇన్నర్ స్ట్రెంగ్త్ మీకు తెలియట్లేదు, దాన్ని మీరు గుర్తించి దాన్ని మీరు ఉపయోగించుకోవాలి అన్నట్లుగా చెప్తున్నారనమాట. అది జ్ఞానాన్ని. ఫస్ట్ మేము ఫస్ట్ కార్డ్ పిక్ చేసుకున్న వాళ్ళకండి ఇది వస్తున్న మెసేజ్. సెకండ్ కార్డ్ పిక్ చేసుకున్న వాళ్ళకి గాడ్స్ నుంచి ఏం మెసేజ్ వస్తుంది అనేది చూద్దాము. విశ్వకర్మ అని వస్తుంది అనమాట. విశ్వకర్మ అంటే create and innovate, express your creativity అని వస్తుందండి. అంటే సృష్టించండి మరియు ఆవిష్కరించండి, మీ సృజనాత్మకతను వ్యక్తపరచండి అని చెప్పి చెప్తున్నారు. థర్డ్ కార్డ్ పిక్ చేసుకున్న వాళ్ళకి నుంచి గాడ్స్ నుంచి మీకు ఏం మెసేజ్ వస్తుంది అనేది చూద్దామండి. నంది నందీశ్వరుడు అనమాట. Embrace loyalty and devotion, be a stead steadfast steadfast friend అని చెప్పి చెప్తున్నారు అనమాట. విధేయత మరియు శక్తిని, విధేయత మరియు భక్తిని స్వీకరించండి, దృఢమైన స్నేహితుడిగా ఉండండి అని చెప్తున్నారు అనమాట. మీ విధేయతను భక్తిని మీరు స్వీకరించాలంట, దృఢమైన స్నేహితుడిగా మారండి అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. మంచి స్నేహితుడిగా ఉండండి అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. ఇదండి మీకు ఏ మీకు గాడ్స్ నుంచి వచ్చే మెసేజ్. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.